Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్తలు అందుతాయి. ఈ లోకంలో మీరే అదృష్టవంతులు అని ఈరోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్తలు వినగానే షాక్ అవ్వడం ఖాయం. మీరు సేదతీరగల రోజు. శరీరానికి నూనె మర్దన చేయించుకుని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందు ఆలోచించండి. సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం ఉన్నది కనుక చెప్పడం మానండి. ఎంతో జాగ్రత్తను చూపే మరియు అర్థం చేసుకునే స్నేహితుని కలుస్తారు. ఒక కష్టతరమైన పనిని చేసినందుకు మీ స్నేహితులు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. మీరు ఈరోజు ఖాళీ సమయములో మీకు నచ్చిన పనిని చేయాలి అనుకుంటారు. కానీ అనుకోని అతిథి ఇంటికి రావటము చేత మీరు ఆ పనులను చేయలేరు. మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్. ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. మీరు సేదతీరగల రోజు. శరీరానికి నూనె మర్దన చేయించుకుని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందు ఆలోచించండి. సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం ఉన్నది కనుక చెప్పడం మానండి. ఎంతో జాగ్రత్తను చూపే మరియు అర్థం చేసుకునే స్నేహితుని కలుస్తారు. ఒక కష్టతరమైన పనిని చేసినందుకు మీ స్నేహితులు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. మీరు ఈరోజు ఖాళీ సమయములో మీకు నచ్చిన పనిని చేయాలి అనుకుంటారు. కానీ అనుకోని అతిథి ఇంటికి రావటము చేత మీరు ఆ పనులను చేయలేరు. మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్. ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. కుటుంబ సభ్యుల వైఖరి ఆవేదన కలిగిస్తుంది. భూములు, ఇళ్ల క్రయ విక్రయాల్లో సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. హార్డ్వేర్, నిర్మాణ సామగ్రి, ఫర్నిచర్ వ్యాపారులు జాగ్రత్తలు పాటించాలి. అద్దె వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. అన్నదానం శుభప్రదం. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే కాంట్రాక్టులు, అగ్రిమెంట్లకు ఇది సమయం కాదు. రవాణా, బోధన, స్టేషనరీ, ఏజెన్సీ, మార్కెటింగ్ రంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. చర్చల సమయంలో తొందరపాటు తగదు. అన్నదమ్ముల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించండి. ధనాలాభం విషయానికి వస్తే పెట్టుబడులు, ఆర్థిక లావాదేవీల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఖర్చులు అదుపు తప్పే అవకాశముంది. ఆర్థిక విషయాల కారణంగా మనస్పర్ధలు వస్తాయి. విలువైన వస్తువుల కొనుగోలు సందర్భంగా నాణ్యత గమనించాలి. అన్నదానం చేయడం శుభప్రదం. ప్రేమ స్నేహం విషయానికి వస్తే తలపెట్టిన పనులు పూర్తి కాకపోవడంతో మనసు చికాకుగా ఉంటుంది. కొత్త పనుల ప్రారంభానికి ఇది సమయం కాదా. అనవసర విషయాల్లో జోక్యం తగదని గ్రహించండి. మీ ఆలోచనలు సమీక్షించుకుంటారు. దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. అనవసరమైన అపనిందల ఎదుర్కోవాల్సి రావచ్చు. సినిమాలు, రాజకీయ రంగాల వారు జాగ్రత్తలు.
పాటించాలి. దూరంలో ఉన్న బంధుమిత్రులకు సంబంధించిన ఒక సమాచారం ఆవేదన కలిగిస్తుంది. ఫోటోగ్రఫీ, రచనలు, సేవారంగాల వారికి శుభప్రదం. బృంద కార్యక్రమాల కోసం ఖర్చులు అంచనాలు మించే అవకాశముంది. స్టాక్ మార్కెట్ లావాదేవీలు, పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణ మంచిది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. పై అధికారు వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. ప్రముఖుల సహకారంతో లక్ష్య సాధనకు ప్రయత్నిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు మాటపడాల్సి వస్తుంది. పెద్దలతో వివాదాలకు దూరంగా ఉండటం మేలు. గోసేవ మనసుకు స్వాంతన కలిగిస్తుంది. రవాణా, పోలీస్, విద్యారంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. పై చదువుల కోసం చేసే ప్రయత్నాల్లో చిన్న పొరపాట్ల కారణంగా నష్టపోతారు. మీ అంచనాలు తలకిందులయ్యే అవకాశం ఉంది. న్యాయ వివాదాల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. ఆంజనేయ స్వామి ఆరాధన మంచిది. సకాలంలో డబ్బు చేతికి అందుకుపోవడంతో ఇబ్బంది పడతారు. ఖర్చులు అధికం. పన్నుల వ్యవహారాల వల్ల చిక్కులు ఎదురవుతాయి. విలువైన వస్తువులు కోల్పోయే ప్రమాదముంది. ఆస్పత్రులు సందర్శించాల్సి రావచ్చు. దుర్గాదేవిని దర్శించండి. కుటుంబ సభ్యుల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. సమావేశాల్లో మాటపడాల్సి వస్తుంది. ఖర్చులు అంచనాలు మించే అవకాశం ఉంది. కొత్త స్నేహాల వల్ల అనుకోని చిక్కులు ఎదుర్కొంటారు. సుబ్రహ్మణ్య అష్టక పారాయణ శుభప్రదం. ఆహార నియమాలు పాటించాలి. సహోద్యోగుల వ్యవహార శైలి ఇబ్బంది కలిగిస్తుంది. వ్యవసాయం, పరిశ్రమలు, హోటల్, హాస్టల్ రంగాల వారు లక్ష్య సాధనకు అధికంగా శ్రమించాల్సి వస్తుంది. వైద్యరంగంలోని వారికి శుభప్రదం. గోసేవలో పాల్గొనండి. లక్కీ సంఖ్య అరవై నాలుగు. Lucky colour teal.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.